హాయ్, హలో, నమస్తే. నేను మీ Laxman Varma. Welcome to my YouTube channel. ఉద్యోగం రాలేదని, వ్యాపారం దెబ్బతిందని, స్నేహితుడు ఒకడు మోసం చేశాడని, ప్రేమించిన వాళ్ళందరూ వదిలి వెళ్ళిపోయారని అలాగే ఉండిపోతే ఎలా? దేహానికి తప్ప దాహానికి పనికిరాని సముద్రపు కెరటాలే ఎగసి ఎగసి పడుతుంటే, నువ్వు తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తల దించుకునేలాగా చేసేటువంటి గొప్ప సత్తా నీది. అలాంటిది ఇప్పుడు వచ్చినటువంటి ఆకాశ కష్టానికి తలం చేస్తే ఎలా? దృఢమైన సంకల్పం, ఆత్మవిశ్వాసం, సక్సెస్ అవ్వాలన్న నమ్మకం నీలో బలంగా ఉంటే IMC నీకు సాదర స్వాగతం పలుకుతుంది. My dear friends, ఈ వీడియో మీకోసమే. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, IMC పార్ట్ 2 ఎవరైతే IMC పార్ట్ 1 ఏవైతే వీడియో చూస్తున్నారో దీనికన్నా ముందు పార్ట్ 1 చూడండి. IMCలో IMC లీగాలిటీ ఏంటి, IMC ప్రొడక్ట్ ఏంటి, IMC plan ఏంటి, IMCలో మనం ఎలా జాయిన్ అవ్వాలి, దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ లాస్ట్ వీడియోలో ఉంది. అండ్ అదేవిధంగా వీడియో చూసిన తర్వాత మీరు కనుక ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. IMCలో జాయిన్ అవ్వాలంటే మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో జాయిన్ అయ్యాము. అండ్ అదేవిధంగా company our product test and recommend and test and recommend ఉంటుంది. దాదాపు 3500 రూపాయల ప్రొడక్ట్ అంటే 1100 బిజినెస్ వాల్యూమ్స్ గల ప్రొడక్ట్ మనం కొనుగోలు చేశాము. మనకు డిస్కౌంట్ వచ్చింది, క్యాష్ బ్యాక్ వచ్చింది, అండ్ అదేవిధంగా 1 lakh insurance వచ్చింది. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, నాకు ఈ బిజినెస్ బాగా నచ్చింది, నేను నెక్స్ట్ ఏం చేయాలని ఎవరైతే ఉన్నారో వారికి ఈ వీడియో. ఈ బిజినెస్లో ఎవరు సక్సెస్ అవుతారంటే డ్రీమ్స్, గోల్స్, వాటిని యాక్షన్లో పెట్టేటువంటి ఎవరైతే వ్యక్తులు ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ బిజినెస్లో సక్సెస్ అవుతారు. My dear friends, ఇందులో మనం జస్ట్ ఎక్కువగా వర్క్ చేయాల్సిన అవసరం లేదు. మీకున్నటువంటి ఫ్రీ టైంలో మీరు మార్నింగ్ ఈవినింగ్ ఒక 2 అవర్స్ కనుక డైలీ కేటాయించి మీరు చేస్తున్న వర్క్కు డిస్టర్బెన్స్ అవ్వకుండా, మీరు చేస్తున్నటువంటి జాబ్కు డిస్టర్బెన్స్ అవ్వకుండా డైలీ ఒక 2 అవర్స్ కనుక సమయం కేటాయిస్తే సక్సెస్ మీదే. ఎంటైర్ మీ సర్కిల్లో ఒక 6 మెంబర్స్ని కనుక మీరు సెలెక్ట్ చేసుకొని వారికి బిజినెస్ ప్లాన్ చెప్పి మీరు బిజినెస్ చేయించగలిగితే 100% సక్సెస్ మీదే. ఫ్రెండ్స్, ఈ బిజినెస్లో త్వరగా సక్సెస్ అవ్వాలంటే మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ, మన రిలేషన్స్, మన neighbours and near and dears ఎవరైతే ఉన్నారో ఒక బుక్ తీసుకొని వాళ్ళ పేర్లు మొత్తం కూడా మనము ఒక మ్యారేజ్ ఇన్విటేషన్కి ఏ విధంగా అయితే మనము లిస్ట్ తయారు చేసుకుంటామో అదేవిధంగా లిస్ట్ తయారు చేసుకొని ఇందులో ఒక క్రీమ్ పీపుల్స్ ఎవరికి బిజినెస్ సూటబుల్ అవుతుంది, ఎవరు చేయగలుగుతారు, ఎవరికి వాళ్ళు జాయిన్ అయిన తర్వాత 6 మెంబర్స్ జాయిన్ చేయించే కెపాసిటీ ఉంది, ఎవరికి హెల్త్ అవసరము, ఎవరికి వెల్త్ అవసరము, ఎవరికి ఇంటర్నేషనల్ టూర్స్ అవసరము, ఎవరికి 5 స్టార్ అకామిడేషన్స్ ఎంజాయ్మెంట్ అవసరము, ఇవన్నీ కూడా మీరు చూజ్ చేసుకొని కంపెనీ ప్రోగ్రామ్స్, ఆఫ్లైన్ ప్రోగ్రామ్స్ కానీ ఆన్లైన్ ప్రోగ్రామ్స్ కానీ మీరు కనుక అటెండ్ చేయించగలిగితే ఈ సక్సెస్ మీది. ఫ్రెండ్స్, ఇందులో సక్సెస్ అవ్వాలంటే రెండు ప్రధానమైనటువంటి భూమికలు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మాట్లాడరాకపోయినా, మీ అప్లైనర్ లాగా మీతో మాట్లాడరాకపోయినా, మీకు ఆ స్కిల్స్ లేకపోయినా నో ప్రాబ్లం. కానీ మీకు మీ ఫ్రెండ్స్ని, మీ రిలేషన్స్ని ఏదైనా ఏరియాలో ప్రోగ్రామ్ జరుగుతుంది అనుకున్నప్పుడు తీసుకెళ్లి వాళ్ళని అక్కడ కూర్చోపెట్టే టాలెంట్ అన్నా మీకు ఉండాలి. అప్పుడు మీరు సక్సెస్ అవుతారు. లేదా మీరు ఏదైతే చదువుకున్నారో స్కిల్ఫుల్గా మీకు మాట్లాడే టాలెంట్, అంటే కంపెనీలోకి వచ్చిన తర్వాత అప్లైనర్ మాటలు విని కంపెనీ ప్లాన్ ఏంటి, కంపెనీ ప్రొడక్ట్ ఏంటి, కంపెనీ డెమోస్ ఏంటి, ఎలా ఇన్విటేషన్ ఇవ్వాలి, ఎలా ఫాలోఅప్ చేయాలి, ఎలా క్లోజ్ చేయాలి, ఇవన్నీ కూడా మీరు నేర్చుకొని మీరు బాగా ప్రాక్టీస్ చేసి తర్వాత మీరు వెళ్ళి ప్లాన్ చెప్పిన ఈ 6 మెంబర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ 6 మెంబర్స్ కూడా గోల్ ఉన్న వాళ్ళు ఉండాలి. సో మెంబర్స్ సెలెక్ట్ చేసుకున్నాము. 6 మెంబర్స్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి మన ఐడి క్రియేట్ చేశాము, వాళ్ళకు ప్రొడక్ట్ ఆర్డర్ పెట్టించాము, లేదా మన IMC మెగా ఆయుర్వేద కేంద్రం వెళ్ళి ప్రొడక్ట్ పర్చేజ్ చేయించాము. అంటే మీరు 3500 రూపాయల ప్రొడక్ట్ కొనుగోలు చేసినప్పుడు మీకు ఏ విధంగా అయితే డిస్కౌంట్ వచ్చిందో, మీకు ఏ విధంగా అయితే క్యాష్ బ్యాక్ వచ్చిందో, మీరు ఏ విధంగా అయితే 10% లెవెల్ వెళ్ళారో అండ్ వాళ్ళకి కూడా సేమ్ టు సేమ్ బెనిఫిట్స్ ఉంటాయి, వాళ్ళు కూడా 10% లెవెల్కి వెళ్తారు. ఇలా 6 మెంబర్స్ని జాయిన్ చేసి 1100 బిజినెస్ వాల్యూమ్స్ అప్రాక్సిమేట్ 3500 రూపాయల అమౌంట్తో లాగిన్ అయిన తర్వాత వాళ్ళు ప్రొడక్ట్ వాడిన తర్వాత వాళ్ళందరికీ కూడా జూమ్ ద్వారా కానీ లేదా ఆఫ్లైన్ ప్రోగ్రామ్ ద్వారా కానీ మీ అప్లైనర్ యొక్క, మీ సీనియర్ యొక్క సూచనల మేరకు మీటింగ్లో కూర్చోబెట్టి వాళ్ళకు ట్రైన్ చేసి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి మీరు కనుక మీలాగే సేమ్ 6 మెంబర్స్ కనుక డూప్లికేట్ చేపిస్తూ వర్క్ను డూప్లికేట్ చేపిస్తూ వెళ్తే 100% మీరు సక్సెస్ అవుతారు. మీరు ఈజీగా ప్రమోషన్ కూడా తీసుకుంటారు. ఇక్కడ నిరంతరం లర్నింగ్ చేయాలి అండ్ అదేవిధంగా లర్నింగ్ తర్వాతనే ఎర్నింగ్ ఉంటుంది. కాబట్టి మిత్రమా, IMCలో మీరు మీ వర్క్ డిస్టర్బెన్స్ అవ్వకుండా మీకున్నటువంటి ఫ్రీ టైంలో వర్క్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక 6 మెంబర్స్ మీలాంటి వాళ్ళని తయారు చేయడమే IMC యొక్క ముఖ్య ఉద్దేశం. ఒక 6 ఫ్యామిలీస్ని మీరు మార్చండి, ఆ తర్వాత వాళ్ళతో మార్పించండి. ఫ్రెండ్స్, IMC బిజినెస్లో మీరు సక్సెస్ అవ్వాలంటే పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలి అండ్ బిజినెస్ మైండ్ సెట్ ఉండాలి. దీనిని ఒక బిజినెస్ లాగా ట్రీట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వరి పంట వేస్తే అది మనకు 4 నెలల్లోనే క్రాప్ వస్తుంది. వరి పంట కేవలం 4 నెలల్లోనే క్రాప్ వస్తుంది, అంటే మనకు హార్వెస్టింగ్ అయిపోతుంది. కానీ ఇది అప్పుడు మాత్రం మీకు డబ్బులు వస్తాయి. కానీ Directselling IMC business అనేది ఇది ఒక మామిడి తోట లాంటిది. అంటే ఒక 4-5 సంవత్సరాలు మీరు కష్టపడి ఆ ప్లాంట్ని ఏ విధంగా మనం కాపాడుతామో, పశువుల నుంచి, చీడపీడల నుంచి ఇవన్నీ ఎలా కాపాడుతుంటామో, ఎలా ఫర్టిలైజర్స్ వేస్తుంటామో, అదేవిధంగా ఒక 5 years కనుక ఈ బిజినెస్ను మీరు నిలబడి, వినబడి, కనబడి కనుక చేస్తే, ఒక మంచి టీమును కనుక ఫామ్ చేస్తే, జనరేషన్ టుగెదర్ ఏ విధంగా అయితే మనకు ఫ్రూట్స్ వస్తాయో అదేవిధంగా IMCలో కూడా మనకు అమౌంట్ వస్తుంది. అంటే ఈ బిజినెస్ అనేది మీకోసం కాదు, మీ పిల్లల కోసం. మీ పిల్లలకు బంగారు భవిష్యత్తు ఉండాలి, మంచి ఫ్యూచర్ ఉండాలి, జాబ్ రాకపోయినా కూడా ఒక అసెట్ లాగా IMC ఉండాలని ఎవరైతే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా నిలబడి తట్టుకొని ఈ బిజినెస్ చేసే కెపాసిటీ ఉందో వాళ్ళ కోసమే ఈ గోల్డెన్ అవకాశం. ఫ్రెండ్స్, ప్రస్తుత సమాజంలో సరైనటువంటి జాబ్ లేక, సరైనటువంటి అమౌంట్ రాక పెట్టిన బిజినెస్లు కొలాప్స్ అవుతూ చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి సమయంలో IMC Directselling company Indian Ayurveda మీకోసం IMC సాదర స్వాగతం పలుకుతుంది. కాబట్టి ఎవరైతే వీడియో చూస్తున్నారో, నాకు ఒక మంచి లీగాలిటీ ఉన్నటువంటి కంపెనీ కావాలి, వన్స్ మనం ఒకసారి జర్నీ స్టార్ట్ చేసినాము అంటే లైఫ్ లాంగ్ ఉండాలి, నేను ఈ బిజినెస్ చేసిన తర్వాత నెక్స్ట్ నా తదనంతరం నా ఫ్యామిలీకి ట్రాన్స్ఫర్ అవ్వాలి, వాళ్ళు కూడా బిజినెస్ చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో IMC మీకు 100% ఉంటుంది. ఎందుకంటే IMC IDSA certified company, IMCకి అన్ని లీగాలిటీస్ ఉన్నాయి, 17 సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉన్నట్టు కంపెనీ, సొంత R&D, సొంత డాక్టర్స్ ఉన్నటువంటి కంపెనీ, ఇన్స్పైరింగ్ వరల్డ్ ఉన్నటువంటి కంపెనీ. కాబట్టి మిత్రమా, నీకు 100% నీతిగా, నిజాయితీగా, ధర్మబద్ధంగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా బిజినెస్ చేయాలని కనుక ఉంటే తప్పకుండా ఈ కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. మేము మీకు టీం సపోర్ట్ కూడా చేస్తాము. మీ ఏరియాలో ఉన్నారా, జస్ట్ మీ పేరు, మీ విలేజ్, మీకు మీ మండలి కనుక మాకు డిస్క్రిప్షన్లో లేదా మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మా టీం వాళ్ళు మీకు అప్రోచ్ అవుతారు. మీకు అన్నీ కూడా మేము నేర్పిస్తాము, ఒక మెంటర్ లాగా ఉంటాము. మీకు కావాల్సింది కోరిక, ఓపిక, తీరికతో మీరు నేర్చుకొని నేర్పించేటువంటి గుణం కనుక మీదైతే, ఆ క్వాలిటీ మీలో ఉంటే తప్పకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి. Signing off, Laxman Varma.